లో ఉన్నటువంటి లేడీస్ అందరూ కూడా ఇట్లాంటి చూసి వచ్చిన వాళ్ళే అంటారు.
యా అండి, యా నేను లేదు ఇండస్ట్రీ వాళ్ళని
అంటే ఆమె అనే పాయింట్ ఆఫ్ వ్యూ లో అదే విధంగా అంటున్నారు.
Chinmayi A point of view అనిందని నేను క్లారిటీ ఫస్ట్ ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తా ఏమని, లైక్ ఇలా జరుగుతుంది అని. అండ్ మోర్ ఓవర్ చిన్మయి గారు మీకు ఏం పని పాట లేదా? ఇవి బకరా ఏమంటారు ఇవే ఇష్యూ మీద ఉంటారా మీరు? మీకంటూ ఏం లేదా? ఆ ఏమంటారు దాన్ని, మర్డర్లు జరుగుతున్నాయి, రేప్లు జరుగుతున్నాయి, హనీ ట్రాప్లు జరుగుతున్నాయి, హస్బెండ్ వైఫ్ ని చంపడం, పిల్లల్ని చంపడం, ఇవి ఇట్లా మీరు రియాక్ట్ అవ్వరు, ఏమైనా యూజ్ ఉంటది? మీరు ఎందుకు అయ్యో ఓన్లీ ఈ సెలబ్రిటీస్ మీద పడ్డావు? మీ ఫేమ్ కోసము సెలబ్రిటీస్ రాంగ్ గా పోర్ట్రే అవుతుంది. ఇప్పుడు నా మైండ్ మీ అంత మెచ్యూర్ లేకపోవచ్చు, బట్ నాకు అర్థమైంది ఏంది అక్కడ, చిరు సార్ అలా అన్నారు, చిన్మయి ఇలా అన్నది, ఓకే చిన్మయ కరెక్ట్ ఏమో అంటే సొసైటీ ఇలా జరుగుతున్నాయి. సో అప్పుడు ఏమైతుంది, చిరు గారు రాంగ్ పోర్ట్రే అవుతుంది బయట, అలా అనిపిస్తుంది. సో మీరు రియాక్ట్ అయ్యి ఏమంటారు పాయింట్ మీద రియాక్ట్ అవ్వండి, ప్రాబ్లం లేదు. యూజ్లెస్ ఎందుకు మనకు పనికిరాని దాని మీద ఎందుకు మీరే ట్రోల్ అవుతున్నారు? మీరే మళ్ళీ ఏమంటే కేసులు పెట్టేస్తారు ఎవరి మీద, ఎవరైతే అబ్యూస్ గా మాట్లాడిరు అబ్బా ఆరగన్ బిహేవియర్ అనుకుంటా మీరు కేసులు పెడతారు. మీరు ఎలా రియాక్ట్ అవుతారో మాకు రియాక్ట్ అవ్వాలని ఉంది, మేము కూడా సాటి మనుషులమండి, మేము అలానే రియాక్ట్ అవుతాం. మీకేనా రైట్, మాకు లేవా ఇటు కూడా మీరు సింగర్, మీరు పెద్ద సెలబ్రిటీ, అదైతే మేము నార్మల్ పర్సన్, మేము కూడా మీ అంత ఎదగాలని అనుకుంటాం, మేము రియాక్ట్ అవుతాం. మీరు ఇది చూసి కేసు పెట్టుకున్నా పర్లేదు, ఏం పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే నేను అంత ఆరగంట అయితే నేను ఏం మాట్లాడలేదు. మీరు కూడా కరెక్ట్, చిరు సార్ కూడా కరెక్ట్.